హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న ప్రశ్నలకు పెండిలం రీడింగ్ ద్వారా చూద్దాం అనుకుంటున్నానండి. పెండిలం ద్వారా మీ మనసులో మీరు ఏదైతే క్వశ్చన్ అనుకుంటారో దానికి ఎస్ are no questions అంటే ఏమొస్తాయి అనేది చూస్తాను అనుకుంటున్నానండి. ఇక్కడ పెండిలం రీడింగ్ ద్వారా నేను మీ మనసులో ఉన్న క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో అది చూద్దాము. ఫస్ట్ నేను 3 క్వశ్చన్స్ చూద్దాం అనుకుంటున్నానండి. ఈ 3 క్వశ్చన్లో మీరు ఏమైతే అనుకుంటారో దానికి ఏది వస్తుంది అనేది నేను చెప్తానమాట. ఏ క్వశ్చన్ అయినా అడగవచ్చు, దేని గురించి అయినా అనుకోవచ్చు అండి. అడిగిన క్వశ్చన్ అడగకుండా తీసిన క్వశ్చన్ అనమాట, మీరు చూసుకోండి. ఫస్ట్ అండి, స్ట్రైట్గా తిరిగితే ఎస్ అని, అడ్డంగా తిరిగితే నో అని. ఫస్ట్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకు యూనివర్స్ మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకు మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి? ఎస్ అని వస్తుందండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగిద్ది అన్నట్టుగా మనకి ఎస్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అండి. సెకండ్ క్వశ్చను చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న, చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ప్రశ్నకి మీరేం చెప్పాలనుకుంటున్నారు ఆన్సరు ఏదైనా చెప్పండి యూనివర్స్. సెకండ్ క్వశ్చన్ మీరు ఏదైతే అనుకున్నారో దానికి నో అని వస్తుందండి. సెకండ్ క్వశ్చన్ అనుకున్న వాళ్ళకి ఇక్కడ నో అని చూపిస్తుంది. నెక్స్ట్ అండి, థర్డ్ క్వశ్చన్ చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఒక క్వశ్చన్కి మీరు ఏం ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు కరెక్ట్గా చూపించండి. ఎస్ అని చూపిస్తుందండి. ఇక్కడ థర్డ్ క్వశ్చన్ ఎవరైతే ఏమైతే అనుకున్నారో దానికి ఎస్ అని చూపిస్తుంది అనమాట. ఇదండి పెండిలం రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.